అందరూ? ఎవరైనా లైవ్లోకి వస్తే కామెంట్ చేసి లైక్ చేయండి. మోస్ట్లీ చాలా మటుకు లంచ్ టైం అయింది కదా, లైవ్లోకి అయితే రారు. చూద్దాం ఎంతమంది వస్తారు లైవ్లోకి. ఏం చేస్తున్నారంతా? లంచ్ చేశారా? నేను లైవ్ చేసి త్రీ ఫోర్ డేస్ అయింది, చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఈరోజు లైవ్ చేస్తున్నాను. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే లైక్ బటన్ నొక్కి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూద్దాం ఎంతమంది వస్తారు లైవ్లోకి ఈరోజు. మోస్ట్లీ చాలామంది లంచ్ టైం కదా, సో లైవ్లోకి ఎవరు లేరనుకుంటా. చూద్దాం, wait for ten minutes. Hi Draksharao, hi అండి. హాయ్ హాయ్ బుల్లెట్ హాయ్. తప్పకుండా లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ బటన్ నొక్కి నాకు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎంతమంది లంచ్ చేశారు? లంచ్ టైం అయింది కదా, తిన్నారా అంతా? త్రీ టూ మినిట్స్ అయింది లైవ్ స్టార్ట్ చేసి, లంచ్ టైం అయింది కదా, మోస్ట్లీ ఉండరనే అనుకున్నాను.
ఓకే, తినని వాళ్ళు ఉంటే త్వరగా తినేసేయండి, టైం అరౌండ్ టూ అవుతుంది కదా. ఓకే, అలాగే thank you thank you Daksharao గారు. ఇట్లాగే ఎప్పుడు మంచిగా మంచి మంచి కామెంట్స్ పెట్టి నన్ను సపోర్ట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు లైవ్ నుంచి వెళ్ళిపోతే బెటర్, ఎందుకంటే నేను చూసినా సరే రిప్లై ఇవ్వను కదా. సో నార్మల్గా మంచిగా మాట్లాడుకుంటూ లైవ్ చేద్దాము. అలాగే నా ఛానల్ నచ్చినట్లయితే చూడండి వెళ్ళి, Prashanthi Patasala. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇంకా ఎంతమంది తిన్నారు? Thank you Daksharao గారు. హర్షారెడ్డి, thank you Harsha Reddy గారు. బాగున్నాను, మీరు బాగున్నారా? తప్పకుండా లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ బటన్ కొట్టి కామెంట్ పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ని చూడలేని వాళ్ళు చూడండి. It's a cooking channel. నేను ఇంట్లో కుక్ చేసుకునే వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తాను. శ్రావణ మాసం, అవును. ఈ టైంలో పూజలు అవి ఎందుకు చేయాలి అంటే వర్షాకాలం కదా, మనం నీట్గా ఉంచుకోవాలి కదా ప్రతిదీ, ఇల్లు అట్లాగే పూజ గది అలా చేయడం వల్ల మనం రోగాల బారిన తక్కువ పడతాము. అలాగే వర్షం వర్షాకాలం చలికాలం మనం లేజీగా ఉంటాం కాబట్టి పొద్దున్న లేచి పూజలు చేస్తే హెల్తీగా ఉంటామని ఎక్కువసేపు నిద్రపోవడానికి చూస్తాం కదా. సో ప్రతిదీ సైంటిఫిక్ ఆలోచనతో అయితే పెట్టారని నేను అనుకుంటాను పెద్దవాళ్ళు ఏదైనా సరే. ఓకే, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను హర్షారెడ్డి గారు. Spicy chicken fry recipes, okay తప్పకుండా.
ఇంకా తప్పకుండా చూడండి నా ఛానల్ని. చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ అనేది మీకు ఆన్ అవుతుంది. అది నన్ను సపోర్ట్ చేసినట్లు అనమాట. ఓకేనా? తప్పకుండా డెఫినెట్గా పోస్ట్ చేస్తాను హర్షారెడ్డి, తప్పకుండా. ఇంకా తిన్నారా అంతా? ఎవరైనా తినలేదా? బాయ్ బాయ్ అండి, టేక్ కేర్. ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు లైవ్కి లైక్ బటన్ కొట్టి కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా తిన్నారా లేదా అంతా? వర్షాకాలం కదా, చాలా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. హెల్త్ హెల్త్ పరంగా చాలా కేర్ తీసుకోవాలి. మ్యాక్సిమం వేడివేడిగా తినేలా ట్రై చేయండి. ఆఫీస్కి వెళ్ళేవారు ఆఫ్టర్నూన్ కుదరదు కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ అయినా సరే వేడిగా తినడానికి ట్రై చేయండి. అలాగే లెమన్ వాటర్ కానీ బార్లీ ఇట్లా వాటర్ తీసుకోండి. జీరా ధనియా వాటర్ కానీ మింట్ మింట్ వాటర్ కానీ డైలీ తీసుకోండి. ఇమ్యూనిటీ బూస్టింగ్ కింద యూజ్ అవుతుంది. పిల్లలకైతే జంక్ ఫుడ్ కన్నా నట్స్, గింజలు ఇవ్వడానికి ట్రై చేయండి. ఫ్రూట్స్ కానీ మనకి న్యాచురల్గా మనం ఉండే వాతావరణంలో ఏవైతే ఎక్కువ దొరుకుతాయో ఫుడ్ అవే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది నా సజెషన్ ఫర్ ఆల్ అందరికీ. ఓకేనా?
తప్పకుండా కొత్తగా లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ బటన్ నొక్కి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? అలాగే నా ఛానల్ చూడలేని వాళ్ళు వెళ్ళి చూడండి. నేను మోస్ట్లీ లైవ్ వీడియోస్ చేద్దామని అని అనుకున్నానని చెప్పాను కదా. డైలీ రెగ్యులర్గా వీక్లీ త్రీ ఫోర్ లైవ్స్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. సో మీ అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడాలి, చాలా తక్కువ మంది లైవ్ చూస్తున్నారు. నేను అందుకే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ ఆన్ అవుతుంది. ఎప్పుడు ఎప్పుడు అని అడుగుతారు కదా, సో అందుకే యాక్టివేట్ చేయమని చెప్తున్నాను. ఇంకా ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు జాయిన్ అయ్యి జాయిన్ అయిన వాళ్ళు కొత్తగా పక్కన లైక్ బటన్ నొక్కండి, అలాగే కామెంట్ పెట్టండి. ఈరోజు లైవ్ చాలా బోరింగ్గా ఉంది. రోజు చాలామంది వచ్చేవారు కదా లైవ్కి. మేబీ లంచ్ టైం అవ్వడం కావచ్చు, లేదంటే ఏదైనా పని ఉండొచ్చు కదా. సో చూద్దాం, కాసేపు వెయిట్ చేసి సైన్ అవుట్ అయితే చేస్తాను. ఇంకా ఎవరైనా తిన్నారా? అందరూ తిన్న వాళ్ళు అయితే తినేసి పింగ్ చేయండి. ఏంటి ఇంత డల్గా ఉంది లైవ్ అనేది, చాలా బోరింగ్గా ఉంది ఫస్ట్ టైం. ఇంకా Thirteen minutes. ఇంకా చెప్పండి, నా లైవ్ ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ఏ ఊర్ల నుంచి చెప్పండి. నేనైతే హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నాను. మీరు ఎక్కడి నుంచో నాకు కామెంట్ చేయండి, ఏ ఏ ఊరు నుంచి చూస్తున్నారు. ఏంటి ఇంత బోరింగ్గా ఉంది లైవ్ అనేది? First time first time live చూస్తున్న వాళ్ళైతే లైక్ బటన్ నొక్కి నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే నా ఛానల్ని చూసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే బెల్ని యాక్టివేట్ చేయండి ఫర్ ఆల్ వీడియోస్ అని. నేను ఎప్పుడు live notifications, cooking videos post చేసినా మీకు నోటిఫికేషన్ అయితే ఆన్ అవుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది నన్ను చికెన్ ఫ్రై రెసిపీ అడిగారు, అలాగే మటన్ గ్రేవీ కర్రీ అడిగారు. త్వరలోనే అవి రెండు పోస్ట్ చేస్తాను. ఓకే, నేనైతే సైన్ అవుట్ చేసి లాగిన్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ బటన్ కొట్టి కామెంట్ పెట్టండి. I think అందరు లంచ్ టైం కదా, బిజీగా ఉండి ఉంటారు, లేదంటే చాలా రిప్లైస్ వచ్చేవి. మోర్ దాన్ వన్ అవర్ కూడా ఒక్కోసారి లైవ్ చేస్తున్నాను. సరేనా, bye bye. Thank you for watching. Please subscribe my channel. Bye.